మిన్ను, ఇగో ఎవరైతే ఫస్ట్ విన్నర్ అవుతారో వాళ్ళకి Dairy Milk chocolate, second winner వాళ్ళకేమో ఫైవ్ స్టార్, సరేనా?
ఓకే.
డన్. సరే, one two three go start. ఎగురు దానిపైన, దానిపైన ఎగురు. ఫాస్ట్ విక్కీ విన్నర్. ఇంకోటి ఇంకోటి, కమాన్ కమాన్. మిన్ను నీ పగలగొట్టు నాన్న, పగ నీ పగలగొట్టు, ఇది పగలగొట్టు చిట్టల్లి. అగ్గో విక్కీ విన్నర్. చెల్లె కూడా పగలగొట్టేసి అలానే. Good good good. అమ్మా విన్ అయినా. కమాన్ కమాన్ ఫాస్ట్ విక్కీ. అయ్యయ్యో, కట్టు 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 కట్టు. Good good good, Vicky winner, Vicky winner, winner winner.